Welcome to Pavani vlogs. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ప్రదేశము హైదరాబాద్కు దగ్గరలోని రాచకొండ ఏరియాలో ఉంటుందండి. మరి ఇక్కడ మనం చూసినట్లయితే 12, 13వ శతాబ్దాలలో నిర్మించినటువంటి మంచి మంచి గుళ్ళను మనం ఇక్కడ చూడొచ్చండి. అలాంటి ఒక గుడిని మనము ఇప్పుడు ఈ వీడియోలో మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, మనము ఆ గుడి యొక్క ఒక సైడ్ నుంచి చూసినట్లయితే మనకు ఎట్లా కనిపిస్తుందో చూడండి. అంటే ఇక్కడ మొత్తము చెట్లు మొలిసినటువంటి పరిస్థితి అండి. ఈ చెట్లు ఉండడం వల్ల ఆ గుడి అనేది మనకు సరిగా కనిపిస్తలేదు. ఇప్పుడు మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఆ గుడి ఎట్లా ఉంది ఏందనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఇక్కడ రైట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ చిన్న రాయి పైన ఏదో చెక్కడం అనేది చెక్కబడి ఉంది. అంటే ఇది హనుమంతుని విగ్రహం లాగా కనిపిస్తుందండి. ఇక్కడ మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ చూడండి, మనం మొత్తము ఈ కూలిపోయినటువంటి గోడలను మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, అంతా శిథిలమైనటువంటి పరిస్థితి. మరి అన్ని 12, 13వ శతాబ్దానికి సంబంధించినటువంటి temples ఒక 700-800 సంవత్సరాల నుంచి కూడా మరి ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి. దానివల్ల కూడా చాలా వరకు ఈ temples అనేవి డ్యామేజ్ అయ్యి కావడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, లోపల కూడా ఎట్లా ఉంది. ఇక్కడ పైన మనకు టాప్ అది. ఇక్కడ ముందుకు చూసినట్లయితే ఈ గోడలు ఎట్లా ఉన్నాయో చూడండి. ఇది పైన మొత్తము ఈ టాప్ భాగం అనేది కూడా మొత్తము కూలిపోయి పైన మనకు ఓపెన్ గా ప్లేస్ కూడా కనిపిస్తుందండి. ఇక్కడ పైన చూడండి, మొత్తం ఓపెన్ గా పైన ఆ టాప్ లో ఉన్నటువంటి ఆ రాళ్ళు కూడా ఏం లేవు. ఇక్కడ చూసినట్లయితే మనము ఇక్కడ రైట్ సైడ్ లా ఇంకొక 4 స్తంభాలతోటి ఉన్నటువంటి నిర్మాణం ఉందండి. సో దాన్ని చూసి మనం లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ చూడండి, ఆ 4 స్తంభాలతోటి ఉన్నటువంటి నిర్మాణం ఎట్లా కనిపిస్తుందో. ఇది దాని యొక్క పైన ఉన్నటువంటి కప్పు. ఇక్కడ చూడండి, కింద కూడా ఎట్లా ఈ రాళ్ళు కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ గుడి మనకు ఈ రోడ్డుకి కొంచెం దగ్గరలో ఉంటుందండి. మనకు రోడ్డు దగ్గర నుంచి చూసినా కానీ ఈ గుడి అనేది కనిపిస్తుంది. కానీ ఈ చెట్లు ఉండడం వల్ల సరిగా ఈ గుడి అనేది కనిపిస్తలేదు. ఇక్కడ చూడండి, చుట్టూ అన్ని చెట్లే. ఇక్కడ మనం కొంచెం ముందు చూసినట్లయితే ఆ రోడ్ కూడా కనిపిస్తుంది చూడండి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఒక వెహికల్ కూడా వెళ్తుంది అక్కడ చూడండి.
ఇక్కడ చూడండి, ఆ పైన ఉన్నటువంటి కప్పు కూడా మొత్తం కూలిపోయి కింద పడినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. చాలా వరకు ధ్వంసమైనట్టు మనకు ఈ గుడి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మరి కింద వాళ్ళు కూర్చోవడానికో దానికో ఇట్లా అరుగులు అలా కట్టినట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో మరి ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ఈ రేచర్ల రాజులు ఎవరైతే ఉన్నారో వారు రాచకొండ రాజధానిగా క్రీస్తు శకం 1325 నుండి 1474 వరకు మొత్తం తెలంగాణను వారు పరిపాలించినట్టు మనకు హిస్టరీలో తెలుస్తుందండి. అంటే సుమారు ఒక 150 సంవత్సరాలు మొత్తం ఈ ప్రాంతాన్ని వాళ్ళు రాజధానిగా పరిపాలించినట్టు మనకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఆ గుడి యొక్క మనం ఇక్కడ గోడని చూసినట్లయితే కొంచెం గ్యాప్ కూడా ఏర్పడినటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. సో ఇప్పుడు మనం ఒకసారి ఇక్కడ లోపల కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు కొంచెం లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఆ గుడి లోపల మనము మెయిన్ విగ్రహం అయితే ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతం ఇదంతా. కానీ మనకు లోపల చూసినట్లయితే ఎలాంటి విగ్రహాలు అనేవి అయితే లేవండి. మరి విగ్రహాలు అనేది మరి ఇవి ఈ ప్రాంతాన్ని కొన్ని సంవత్సరాలు మరి బహమనీలు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించినట్టు మనకు తెలుస్తుంది. మరి వారి కాలంలో కూడా చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేసినట్లు కనిపిస్తుంది. సో మరి ఇంకా ఎవరనేది ఈ విగ్రహాలు అనేది తీసినారనేది మనకు కరెక్ట్ ఐడియా అయితే లేదండి. కానీ చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి ఈ పురాతనమైనటువంటి దేవాలయాలలో ఎక్కడ కూడా మనకు ఈ విగ్రహాలు అనేవి కనిపించవు. సో ఇక్కడ ఒకసారి మళ్ళీ మనము ముందుకెళ్ళి చూద్దాం. పైన ఉన్నటువంటి కప్పు చూడండి, మొత్తం కింద పడిపోయి మొత్తం చెట్లు మొలిచినటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, ముందు ఉన్నటువంటి స్తంభం చూడండి, కొంచెమే పట్టుతోటి ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఆ గుడి యొక్క ఇంకో సైడ్ వెళ్ళి మనం చూద్దాం ముందు. ఇక్కడ చూసినట్లయితే మనం ఆ గుడి యొక్క ఇంకొక సైడ్ ను మనం చూడొచ్చు. ఓకే అండి, మన ఛానల్ నచ్చితే please like, share and subscribe. Thank you.